గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గౌరమ్మ తనయుడు గణపతి, నువ్వు ఘనమైన దేవుడువు గణపతి, మోహన రూపుడువు గణపతి, ముందు పూజలకు నువ్వే అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. శ్రీ గౌరీ ప్రేమతో నలుగుతో బొమ్మను చేసి ముదమొంది ఆ బొమ్మకు ప్రాణము పోసి. శ్రీ గౌరీ ప్రేమతో నలుగుతో బొమ్మను చేసి ముదమొంది ఆ బొమ్మకు ప్రాణము పోసి ద్వారానికి కాపల చేసి గౌరీ అభ్యంగన స్నానము చేసే. ద్వారానికి కాపల చేసి గౌరీ అభ్యంగన స్నానము చేసే. పరమేశుడు వడివడిగా అరుదెంచి దారిడువమని నిన్ను ఆజ్ఞాపించే. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. దారిడువని నిన్ను అరుడు తలకండించే ముక్కంటితో కాల్చి బూడిదగా వించే. దారిడువని నీ తలను అరుడు ఖండించే ముక్కంటితో కాల్చి బూడిదగా వించే. నీ మృతికై గౌరి దుఃఖించే బ్రతికిమ్మని శివుని ప్రార్థించే. నీ మృతికై గౌరి దుఃఖించే బ్రతికిమ్మని శివుని ప్రార్థించే. గజరాజు తలను నీ కతికించే గణనాథునిగా పరమశివుడు నిన్ను బ్రతికించే. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి.
పరమేశ్వరుని పరీక్షలో పాసైనావు, గణములకు నువ్వు అధిపతివైనావు. పరమేశ్వరుని పరీక్షలో పాసైనావు, గణములకు నువ్వు అధిపతివైనావు. విద్యలకి గురుడవు నీవు, విఘ్నాలను బాపుతావు. విద్యలకు గురుడవు నీవు, విఘ్నాలను బాపుతావు. మూసికాసురుని మదమణిసావు, ముల్లోకాలను నువ్వు పాలించావు. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గౌరమ్మ తనయుడు గణపతి, నువ్వు ఘనమైన దేవుడవు గణపతి, మోహన రూపుడవు గణపతి, ముందు పూజలకు నువ్వే అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి. గణపతి బొజ్జ గణపతి గణములన్నిటికీ నువ్వేనయ్య అధిపతి.